పట్టణం నాయకుడు పోలసెట్టి నాయుడు పురస్కరించుకొని అల్లవరం మండలం గూడల గ్రామంలో ఆధ్వర్యంలో ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో భాగంగా వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి రక్తదానం ఉచిత వైద్యం అనేక మందికి ఉచిత పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు పోలసెచ్చి నాయుడు అభిమానులు మాట్లాడుతూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న మా యువ నాయకుడు పోలసెచ్చి నాయుడు మంచి పదవులు అధిరోహించాలని ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలని కోరుకుంటున్నామన్నారు పలు గ్రామాల నుండి పెద్ద ఎత్తున అభిమానులు జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారని పోలసెచ్చి నవీన్ తాటికాయల సుధీర్ సాయి ఈశ్వర్ తెలిపారు డాక్టర్ సాహితీ చౌదరి మాట్లాడుతూ కిమ్స్ ఆధ్వర్యంలో వైద్య శిబిమ ఏర్పాటు చేసిన పోలసెచ్చి నాయుడు స్నేహితులకు గ్రామస్తులకు కిమ్స్ యాజమాన్యం తరపున శుభాకాంక్షలు తెలియజేశారు ెట్ నాయుడు పుట్టినరోజు సందర్భంగా కిమ్స్ నుంచి మరియు బుద్ధాల బ్లడ్ బ్యాంక్ నుంచి రక్త శిబిరం మరియు ఫ్రీ మెడికల్ క్యాంప్ ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది ఇలా మా యువత సపోర్ట్ తో ఆయనకి కృషి చేస్తూ మేమందరం అండగా ఉంటూ ఇలాంటి సేవా కార్యక్రమం చేస్తున్నాం అలాగే కిమ్స్ ద్వారా ఫ్రీ మెడికల్ పెట్టడం జరిగింది అందులో బీపీ షుగర్ టెస్ట్లు మరియు ఈసీజీ గైనకాలజీ టెస్ట్లన్నీ చేయడం జరిగింది ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు జరగాలని మా యువత అందరూ కలిసి కృషి చేయాలని కోరుతున్నాం మా నాయకుడు ఇలాంటివన్నీ ఎన్నో మాకు సహకరిస్తూ ఉంటారు అలాగే స్కూల్ పిల్లలకు కానీ స్కూల్ పిల్లలకు కానీ ఊర్లో ఏ సమస్య వచ్చినా మాకు అండగా ఉంటారు పోలిచేట్ నాయక్ గారు మా అందరికీ అండగా ఉండాలని కోరుకుంటున్నాం వేరు తాడిగల్ తాడిగల సేషండి మాది గోడాల గ్రామం ఈ రోజు టీడీపీ నాయకుడైన పోలిశెట్టి నాయుడు గారి జన్మదిన సందర్భంగా మా ఊరు అంద మా ఊ ఆయన యువత అంతా మేము కండక్ట్ చేయడం జరిగిందండి మెగా వైద్య శిబిరం రక్తదానం శిబిరం పెట్టేండి అందులో రక్తదాన శిబిరంలో మొత్తం యూత్ అంతా పెద్ద ఎత్తున పాల్గొని అందరూ బ్లడ్ ఎవడో డొనేట్ చేయడం జరిగిందండి అలాగే మెగా వైద్య శిబిరంలో మా ఊరు పెద్దలంతా అందరూ వచ్చి చూపించుకోవడం జరిగిందండి అందులో ఒక కంటి పరీక్షలు అవన్నీ బాగా కిమ్స్ నుంచి వచ్చారండి డాక్టర్లు అందరూ బాగా బాగా చేసారండి బాగా చేస్తున్నారు ఏ ఇబ్బంది ఉన్నా ఫ్రీ మెడికల్ ఫ్రీ మెడిసిన్ అంతా ఇప్పిస్తున్నారండి అలాగే ఈసీజీ అవన్నీ చేస్తున్నారండి కిమ్స్ డాక్టర్లు కూడా బాగా సహకరిస్తారు సహకరించారు అలాగే ఇలాంటి పుట్టినరోజులు మా యువనాయకుడు మరెన్నో జరుపుకోవాలని ఆయన వెనకాల మేము తిరిగి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసే అవకాశాలు మాకు కల్పించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం అలాగే పార్టీ ఎదురు పార్టీ కూడా ఆయనకి ఏదో చూసి ఏదో పదవి వల్లనే మనస్ఫూర్తి కోరుకుంటున్నాం నమస్కారం నేను డాక్టర్ ఆర్ల సాహితి నేను కిమ్స్ లో పోస్ట్ గైనిక్ పోస్ట్ గ్రాడ్యుయేట్ గా పనిచేస్తున్నాను ఇక్కడ గూడల గ్రామంలో పోల్శెట్టి నాయుడు గారి బర్త్ బర్త్డే సందర్భంగా ఇక్కడ యూత్ కండక్ట్ చేసిన క్యాంప్ కి మేము వచ్చాము ఇక్కడ ఇక్కడ గైనిక్ జనరల్ మెడిసిన్ ఆర్థో ఆప్తాల్ డిపార్ట్మెంట్స్ డాక్టర్స్ కూడా వచ్చారు ఇక్కడ కొన్ని ఫ్రీ బ్లడ్ టెస్ట్ మరియు ఈసీజీ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నాము ఈ క్యాంప్ కి ఈ గోడల గ్రామమే కాకుండా చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ సౌకర్యాలన్నీ వినియోగించుకున్నారు ఇలాంటి క్యాంప్స్ నిర్వహించిన యూత్ అందరికి మా అభినందనలు ఇలాంటి క్యాంప్స్ ఎన్నో జరగాలని కోరుకుంటున్నాను